అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క ఆగస్టు పదిహేను నుంచే మహిళలకు రెండు పథకాల డబ్బులనైతే మన cm Chandra Babu Naidu గారు అయితే జమ చేయబోతున్నారు. ముఖ్యంగా మహిళల ఖాతాల్లోకి ఆగస్టు పదిహేను నుంచే ఒక్క ప్రతి ఒక్క మహిళకు కూడా పదిహేను వేల రూపాయల పథకము, అలాగే మనకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల పథకాన్ని మన ఏపీ cm Chandra Babu Naidu గారు అయితే ప్రారంభించబోతున్నారు. ఇక స్వతంత్ర దినోత్సవ కానుకగా మహిళల ఖాతాల్లోకి ఈ డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు చేస్తారని ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. మహిళలందరూ కూడా తప్పకుండా వీడియోను చివరి వరకు చూడాలి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో కింద ఈ విధంగా సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా సింబల్, ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడే మీరు ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ కూడా వీడియో కింద ఉన్నటువంటి లైక్ బటన్ పైన నొక్కండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంటుంది. ఆ బాణం గుర్తు పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోనైతే షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు కొత్త పథకాల సమాచారాన్ని అందిస్తూ ఉంటుంది. ఈ పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు ఎవరి సహాయము లేకుండా నేరుగా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా మీరందరూ కూడా ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా cm Chandra Babu Naidu గారు స్వాతంత్ర దినోత్సవం కానుకగా మహిళలకు రెండు పథకాలనైతే ప్రారంభించబోతున్నారు. ఇక మన సీఎం గారు ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ముఖ్యంగా మహిళలకు talliki vndanam అనే పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు, అలాగే ప్రతి నెల కూడా మహాశక్తి పథకంలో భాగంగా Ada bidda Nidhi కింద ప్రతి నెల కూడా ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయల పథకాలను ప్రారంభించబోతున్నారు. ఇక ఈ పథకాలకు సంబంధించి స్వాతంత్ర దినోత్సవం కానుకగా మహిళలకు ఈ యొక్క పథకాల విధి విధానాలు రూపొందించి ఈ పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించి మహిళల ఖాతాల్లోకి ఈ పథకాల డబ్బులను అయితే విడుదల చేస్తారు. ఇక ఈ పథకాల సమాచారాన్ని మనం తెలుసుకుందాం. ఏ పత్రాలు కావాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనే సమాచారాన్ని మీకు ఇక్కడ తెలియజేస్తాను. ఈ పత్రాలన్నీ కూడా రెడీగా పెట్టుకోండి.
స్వాతంత్ర దినోత్సవం నుంచి మీకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించబోతుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పిల్లలను బడికి పంపుతున్నారో ఆ తల్లుల ఖాతాల్లోకి, అంటే ఒకటో తరగతి నుంచి కూడా పన్నెండవ తరగతి వరకు, ఇంటర్మీడియట్ వరకు కూడా ఎవరైతే తల్లులు పిల్లలను బడికి పంపిస్తున్నారో ఒక ఇంట్లో అంటే ఆ తల్లికి ఇద్దరు పిల్లలున్నా, ముగ్గురు పిల్లలున్నా, నలుగురు పిల్లలున్నా కూడా ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా వాళ్ళు బడికి వెళ్తుంటే అటువంటి పిల్లలందరికీ కూడా అంటే ఒక్కొక్క పిల్లాడికి పదిహేను వేల రూపాయలు చొప్పున, ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురు పిల్లలుంటే నలభై ఐదు వేల రూపాయలు, నలుగురు పిల్లలుంటే అరవై వేల రూపాయలు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా ఈ విషయాన్ని ధృవీకరించారు. గతంలో కొన్ని న్యూస్ వచ్చినా కూడా కేవలం ఒకరికి మాత్రమే ఇస్తారని చెప్పినా కూడా మన దానిని కొట్టిపారేస్తూ మన విద్యాశాఖ మాత్యులు మన నారా లోకేష్ గారు అయితే మనకు ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఎంతమంది పిల్లలున్నా కూడా తప్పకుండా ఈ యొక్క talliki vndanam పథకాన్ని వర్తింపజేస్తామని కూడా హామీ ఇచ్చారు. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ఈ యొక్క పథకానికి సంబంధించి విధి విధానాలు అయితే రూపొందించారు. ఇక తప్పకుండా గతంలో ఉన్నటువంటి రూల్స్ని కొన్నింటిని తొలగించడం జరిగిందనమాట. ఇక రూల్స్ను తొలగిస్తూ ఆదేశాలు జారీ చేస్తూ తప్పకుండా ప్రతి పిల్లాడు కూడా స్కూల్కి అయితే వెళ్తూ ఉండాలి. అలాగే తల్లికి తప్పనిసరిగా bank account, Aadhaar card, ration card, phone number ఇవన్నీ కూడా తప్పనిసరి తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఈ యొక్క పత్రాలు ఎవరైతే కలిగి ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క talliki vndanam పథకం అనేది వర్తిస్తుంది. ఇక వీటితో పాటు ఈ యొక్క పథకానికి సంబంధించి ఈ యొక్క పథకం డబ్బులు తప్పనిసరిగా మీకు జమ కావాలి అంటే తప్పకుండా మీకు ఎంతమంది పిల్లలు అయితే ఉంటారో అంతమంది పిల్లలకు ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ యొక్క ఆధార్ కార్డు కలిగి ఉండటమే కాకుండా తల్లి మరియు పిల్లలు అందరూ కూడా ఈ యొక్క ఆధార్ అప్డేట్ అనేది చేయించుకోవాలి. ఈ ఆధార్ అప్డేట్ అనేది చేయించుకుంటేనే మీకు ఈ talliki vndanam పథకం వర్తిస్తుందని గత నెలలో కూడా మనకు ఆధార్ క్యాంపులను అయితే ఏర్పాటు చేసింది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారం రోజుల పాటు కూడా. ఇక వారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మీరు ఆధార్ అప్డేట్ అనేది తప్పనిసరిగా చేయించుకుని ఉంటేనే మీకు ఈ talliki vndanam ద్వారా పది ప్రతి ఏడాది కూడా ప్రతి సంవత్సరం కూడా పిల్లలు బడికి వెళ్తుంటే చాలండి, వాళ్ళందరికీ కూడా పదిహేను వేల రూపాయలను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. ఇక ఈ స్వాతంత్ర దినోత్సవం కానుకగా ఈ పథకాన్ని cm Chandrababu Naidu గారు ప్రారంభించబోతున్నారు. మీరు స్వాతంత్ర దినోత్సవం అయిపోయిన తర్వాత రోజు నుంచి కూడా మీరు యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు కనుక దరఖాస్తులు చేసుకుంటే ఆ దరఖాస్తులను పరిశీలించి మీకు అందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది మొట్టమొదటి పథకము. ఇక రెండవ పథకం చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళల ఖాతాల్లోకి ప్రతి నెల, ఇది సంవత్సరానికో ఒక రోజుకో కాదండి, ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి ఒక్కొక్క మహిళకు కూడా పద్దెనిమిది వేల రూపాయలు అయితే అందుతుందండి ఈ యొక్క పథకం ద్వారా. ఈ యొక్క పథకానికి సంబంధించి అంటే మహాశక్తి పథకం అండి ఇది. ఈ మహాశక్తి పథకంలో భాగంగా Ada bidda Nidhi కింద ప్రతి మహిళకు కూడా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపున్న వారికి, వయసు కలిగిన వారికి ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలనైతే ఇస్తారు. ఇక ఈ పథకానికి సంబంధించి కుటుంబంలో ఎంతమందికైనా ఇస్తారు. మహిళలుంటే తప్పనిసరిగా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. రేషన్ కార్డులో తప్పకుండా మీ పేరు అనేది ఉండాలి. రేషన్ కార్డులో మీ పేరు అనేది ఉంటే తప్పనిసరిగా మీకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందన్నమాట. ఇక రేషన్ కార్డులో మీ పేరు ఉండటమే కాకుండా తప్పనిసరిగా మీరు ఆధార్ కార్డు కూడా కలిగి ఉండాలి. ఇక ఆధార్ కార్డు, రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉంటేనే మీకు ప్రతి నెల కూడా ఈ యొక్క పథకం ద్వారా పదిహేను వందల రూపాయలు వస్తుంది. ఇక క్యాష్తో పని లేదు, పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు అనేది కలిగి ఉండాలి. అలాగే ఇక ఎందుకంటే యాభై తొమ్మిది సంవత్సరాలు అరవై ఏళ్ళ నుంచి కూడా మనకు పెన్షన్ అయితే వస్తుంది కాబట్టి ప్రతి నెల కూడా ఈ యొక్క పథకం అనేది వర్తించదనమాట. అలాగే ఎవరైనా సరే వితంతు, ఒంటరి మహిళ పెన్షన్ తీసుకుంటున్న వారికి కూడా ఈ పథకం అనేది వర్తించదు. ఈ విషయాన్ని మహిళలు గమనించాలి. ఇక మహిళలకు యొక్క ప్రతి నెల పదిహేను వందల రూపాయల పథకం ద్వారా ఏడాదికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే అందిస్తారు. ఇక ఈ పథకం నిరంతరంగా ప్రతి నెల కూడా సాగుతూ ఉంటుంది. ఐదు సంవత్సరాలు కూడా మహిళలకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది చేకూరుతుందన్నమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఈ స్వాతంత్ర దినోత్సవం నుండే ఈ రెండు పథకాలను అమలు చేయడానికి, ఎందుకంటే పిల్లలు చదువుకోవడానికి ఈ talliki vndanam పథకం ఉపయోగపడుతుంది. అలాగే మహిళలు ఆర్థికంగా ఎదగడానికి వారికి ఏదైనా ఏదైనా పనులు చేసుకోవడానికి ఈ ప్రతి నెల పదిహేను వందల రూపాయలు పథకం కూడా ఉపయోగపడుతుందని ఏపీ cm Chandrababu Naidu గారు ఈ యొక్క పథకాలను అయితే విడుదల చేయబోతున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి రెండు పథకాల సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకోవడానికి తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ఫ్రీగా తెలుసుకోండి.